Telugu biggboss ఎప్పుడూ సరికొత్తగా ప్లాన్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే biggboss సీజన్ 9లో కూడా సరికొత్త ట్విస్ట్లను పెట్టడం కోసం కామన్ మ్యాన్ ఎంట్రీ ఉందని, ప్రతి ఒక్కరూ రిజిస్టర్ అవుతే బిగ్ బాస్లోకి రావచ్చు అనే ట్విస్ట్ పెట్టిన సంగతి తెలిసిందే. అయితే ప్రతి సీజన్లో సెలబ్రిటీస్ రావటం, ఎంటర్టైన్ చేయడం సర్వసాధారణమే. కానీ ఈసారి కూడా చాలామంది సోషల్ ఇన్ఫ్లుయెన్సర్సే బిగ్ బాస్లోకి రావటం కోసం వీడియోస్ని సెండ్ చేయడం జరిగింది. కొంతమంది వీడియోస్ ద్వారా ఎంటర్టైన్ చేసిన వాళ్లను అగ్ని పరీక్ష అంటే biggboss సీజన్ 9 అగ్ని పరీక్ష అంటూ ఒక షోని నిర్వహించడం జరిగింది. ఈ షోకి కొంతమంది జడ్జెస్తో పాటు యాంకర్స్ని కూడా తీసుకొచ్చారు. అయితే ఇక యాంకర్గా ఎప్పటికప్పుడు మనల్ని బుల్లితెరపై అలరిస్తున్న శ్రీముఖియే యాంకర్గా రావడం జరిగింది. ఇక biggboss సీజన్ 9 అగ్ని పరీక్ష షోస్కి జడ్జెస్గా అభిజిత్, నవదీప్, దాంతో పాటుగా బిందు మాధవి కూడా వచ్చి ఎంటర్టైన్ చేయడం, సెలక్షన్ ప్రాసెస్ చేయడం జరిగింది. ఈ సెలక్షన్లో చాలా వరకు గొడవలు జరిగినట్టుగా తెలుస్తుంది. ఇకపోతే అభిజిత్ సర్వసాధారణంగా గొడవలు పడడు, కానీ ఒక కంటెస్టెంట్స్తో గట్టిగానే ఫైర్ అయినట్టు అది ప్రోమోని రిలీజ్ చేస్తే గానీ అందరికీ అర్థం అవ్వదు అన్నట్టు తెలుస్తుంది. ఇక సెలబ్రిటీస్ అంతా ఒక హౌస్లో ఉంటే కామన్ పీపుల్ అంతా ఒక హౌస్లో ఉండి రెండు హౌసెస్ లాగా విభజింపబడుతుంది అన్నట్టు అర్థమవుతుంది. డబల్ హౌసెస్ డబల్ డోస్ అంటూ ఇప్పటికే స్టార్మా కూడా ఒక ప్రోమోనైతే రిలీజ్ చేసింది. biggboss సీజన్ 9లో అనేక ట్విస్టులు. ఇక అగ్ని పరీక్ష మొదలవ్వగానే ఆ తర్వాత పూర్తయ్యాక ఇక biggboss సీజన్ 9 చదరంగం కాదు, ఈసారి రణరంగమే అంటూ నాగార్జున గారు సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఇక biggboss సీజన్ 9 సరికొత్తగా ప్లాన్ చేశారు. మరి biggboss సీజన్ 8 లా అటర్ ఫ్లాప్ అవుతుందో లేకపోతే సక్సెస్ ని అందుకుంటుందో మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి.